హలో హాయ్ అండి, welcome to my channel. మనము ఈరోజు సింపుల్గా ఎమ్మీగా ఉండే ఘాటుగా ఉండే mirayala rasam చేసుకుందామండి. mirayala rasam కోసం అనేసి నేను ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమోటా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చలికి కమ్మగా ఉంటుందన్నమాట. వర్షం వస్తుంది కదా ఇప్పుడు, చలికి వేడి వేడి అన్నంలోకి రసం పెట్టుకొనేసి సైడ్కి ఏమన్నా వడియాలు అలా పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే దగ్గు జలుబు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడాను మనకి రిలీఫ్ అవుతుందన్నమాట. అందుకనేసి ఈరోజు mirayala rasam పెట్టుకుందాం మనం. ఈరోజు మనము ముందుగా mirayala rasam కోసం అనేసి ఒక కప్పు ఒక స్పూన్ వచ్చేసరి ఒక స్పూన్ వచ్చేసి మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలన్నమాట. కొద్దిగా జీలకర్ర ఎక్కువ పట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే డైజెషన్ సిస్టము చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా నాన్ వెజ్ చేసినప్పుడు కానీ అలా చేసినప్పుడు ఇలా mirayala rasam పెట్టుకొనేసి అన్నంలోకి లాస్ట్లోన మనము తినే లాస్ట్లోన ఈ రసంతో పాటు ఒక ముద్ద తిన్నా చాలండి, మనం ఈజీగా డైజెషన్ అవుతుంది. అలాగే మనము కడుపు నిండా తిన్నంత తృప్తిగా ఉంటుందన్నమాట. అందుకనేసి మనము ఇప్పుడు ఇవి మూడింటిని మెత్తగా స్మాష్ చేసుకొని పొడిలాగా దంచుకోవాలన్నమాట. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుందన్నమాట. మనము మరి చాలా స్మూత్గా రా రాలేదండి, అలాగే బరక బరకగా ఉంటే గిన్నె మనకి రసము చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడకగానే అందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చిటపటాడినప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని వచ్చేసి మనము బాగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. మరి గోల్డెన్ కలర్ రాకపోయినా పర్లేదు, జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే చాలన్నమాట. ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ టమోటా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, టమాటాలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మెత్తగా బాగా ఈ టమోటా ఇలా చేస్తే స్మాష్ అవ్వాలన్నమాట, అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక నానబెట్టుకున్నటువంటి ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసంని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. మొత్తం జ్యూస్నంతా అలాగే నీట్గా అది తొక్కంతా తీసేసి జ్యూస్ రెడీ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండులోకి ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొనేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనము పసుపు కావాలంటే మనం ఇందాక ఆనియన్స్ అవి వేసుకున్నాం కదా, అప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. పసుపు వేసుకొనేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొనేసి ఇవి బాగా ఇది వచ్చేసి బాగా ఒక పొంగు పొంగేంత వరకు బాగా మరిగి మరిగించుకోవాలన్నమాట ఈ రసంని. ఒక మరుగు మరిగిన తర్వాత ఇది బాగా పొంగు వచ్చేటప్పుడు మనం ఇందాక దంచుకున్నటువంటి మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మరుగుతుంది. మనం ఇప్పుడు ఇందులోకి ఇందాక దంచి పెట్టుకున్నటువంటి మసాలాని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇది వచ్చేసి ఒక రెండు నిమిషాలు మరిగించాలన్నమాట. ఎక్కువసేపు మరిగిస్తే గిన మిరియాల ఘాటు అంతా తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మనము రసము అంత టేస్ట్గా ఉండదు. అందుకనేసి ఒక రెండు నిమిషాలల్లా మరిగిస్తే చాలన్నమాట సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం సరిపోయిందా లేదని చూసుకోవాలన్నమాట. కొంచెం కారం తక్కువగా ఉంది, అందుకనేసి కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను నేను. వేసేసుకొనేసి ఇలా కలిపేసుకుంటే రసం రెడీ అయిపోతుంది అనమాట. అలాగే మీరు కావాలనుకుంటే కొద్దిగా బెల్లపు ముక్క కూడా ఇందులోకి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, సరిపోయింది అనేసి నాకు రసం అనేసి టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొత్తిమీర చల్లుకుంటే రసం రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందాము, రసం రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి రసం వేసుకొని వడియాలు పెట్టుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.